Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు Manjistha Soap ఎలా చేయాలో ఇంట్లో నేను చూపించబోతున్నాను. మరి దీనికి కావాల్సింది మనకు మంజిష్ఠా పౌడరు, సోప్ బేస్ అండి. ఎనీ ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ మీరు తీసుకోవచ్చు. మనకు పియర్స్ కానివ్వండి, మెడిమిక్స్ కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు మీరు. మనకు ఆన్లైన్లో కూడా సోప్ బేస్ అనేది అవైలబుల్గా దొరుకుతుంది. ఫస్ట్ ఏంటంటే మనకు సోప్ బేస్ ఇలా వస్తుందండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకు డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ కాబట్టి తొందరగా మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను చిన్న చిన్న పీసెస్ అనేది కట్ చేశాను. ఇది 100 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. మరి దీనికి కావాల్సింది ఏంటంటే ఈ విటమిన్ క్యాప్సిల్స్, అలాగే మనకు కోకోనట్ ఆయిల్ అండి. ఎనీ కోకోనట్ ఆయిల్ మీరు యూస్ చేయొచ్చు. మరి ఈ సోప్ వాడటం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటే, మంజిష్ఠా పౌడరు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందండి. చర్మానికి చామన ఛాయగా ఉన్న చర్మం ఏదైతే ఉంటుందో ఆ స్కిన్ని తెల్లగా మార్చడానికి యూజ్ అవుతుంది. అంతేకాకుండా దురదలు కానీ అలర్జీస్ కానివ్వండి, అంతేకాకుండా ఎరుపుగా మారటము, అంటే మనకు ఎలర్జీ వల్ల ఎరుపుగా మారినా లేదంటే ఎండ వల్ల ఎరుపుగా ఏదైతే చర్మం ఎరుపుగా మారుతుందో దాన్ని క్లియర్ చేస్తుంది. అంతేకాకుండా యాస్ట్రింజెంట్గా పనిచేస్తుందండి. మనకు రోజు వాడుతుంటే యాస్ట్రింజెంట్గా కూడా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకు మొటిమలు కానివ్వండి, దానికి సంబంధించిన మచ్చలు కానీ ఏదున్నా కూడా దీనివల్ల దూరం అయిపోతాయి. సన్న సన్న గీతలు కానివ్వండి, ముడతలు కానివ్వండి, అన్నిటినీ దూరం చేస్తుందండి. స్కిన్కి అయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఒక 1 వీక్ వరకు వాడితే కనుక మీకు మంచి బెనిఫిట్స్ అనేవి చూపిస్తుందండి. అంతేకాకుండా మనకు హెయిర్కి సంబంధించిన దాంట్లో కూడా మంజిష్ఠా చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. మనకి ఏ ఆయిల్ తీసుకున్నా, మీరు ఆన్లైన్లో ఆయిల్ తీసుకున్నా, మనం ఇంట్లో ఆయిల్ ఏదైనా చేసినా కూడా మంజిష్ఠా పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల జుట్టు బాగా ఎదుగుదలకు యూజ్ అవుతుంది. కేశాలను నలుపుగా మార్చడానికి, అంటే న్యాచురల్గా నల్లబడడానికి యూజ్ అవుతుందండి. సో మరి సోప్ అనేది ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మనం డబుల్ బాయిల్ ప్రాసెస్ ద్వారా ఈ సోప్ అనేది చేసుకోవాలండి. డైరెక్ట్గా మనం స్టవ్ పైన పెట్టి మెల్ట్ చేయొద్దు సోప్ని. ఫస్ట్ ఒక మూకుట్లో కానీ లేదంటే నార్మల్ ప్యాన్లో కానీ మీరు వాటర్ పోసుకొని అది వేడైన తర్వాత ఇది ఒక బౌల్లో కానీ నార్మల్ చిన్న ప్యాన్లో కానీ వేసుకొని ఆ వాటర్లో పెట్టండి. ఇది కంప్లీట్గా కరగాలండి. మనకు మొత్తం ఇది మెల్ట్ అవ్వాలండి. కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ విటమిన్ క్యాప్సూల్స్ కంప్లీట్గా ఈ విటమిన్ క్యాప్సూల్ వేసాను నేను. కోకోనట్ ఆయిల్ ఒక 2 స్పూన్స్ వరకు కోకోనట్ ఆయిల్ అండి. ఎందుకంటే మనకు మాయిశ్చరైజర్ని అందిస్తుంది. మీరు ఒకవేళ హెయిర్కి సంబంధించిన సోప్ చేసుకుంటే కనుక మీరు హెయిర్ ఆయిల్ ఏదైతే హెయిర్ ఆయిల్ వాడతారో ఆయిల్ అనేది ఒక 2 స్పూన్స్ వరకు వేయండి. ఇప్పుడు మన కోకోనట్ ఆయిల్ ఏంటంటే మనకి హెయిర్కి అలాగే స్కిన్కి యూజ్ అవుతుంది. దీనివల్ల కూడా మనకు మంచి మాయిశ్చరైజర్ని అందిస్తుంది. స్కిన్ పైన ఉండే మచ్చలు కానీ ముడతలు కానీ కంప్లీట్గా రిమూవ్ అవుతుందండి కోకోనట్ ఆయిల్తోని. ఇప్పుడు మంజిష్ఠా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి.
2 స్పూన్స్ మంజిష్ఠ పౌడర్ అండి. 100 గ్రామ్స్ చేస్తే మనకు 2 స్పూన్స్ పౌడర్ అనేది పడుతుంది. మీకు ఒకవేళ ఇంకెక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు, ఒక హాఫ్ స్పూన్ అలా. బట్ ఏంటంటే క్వాంటిటీ వైజ్గా చూసుకుంటే కనుక మనకు 2 స్పూన్స్ సరిపోతుందండి. మీకు ఏదైనా ఫ్రాగ్రెన్స్ అలా ఇష్టం ఉంటే కనుక యాడ్ చేసుకోవచ్చు, ఎసెన్షియల్ ఆయిల్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే న్యాచురల్గా ఇలాగే ఉంచేసుకోవచ్చు. బట్ నేనైతే ఏది యాడ్ చేయట్లేదండి. మనకు న్యాచురల్గా సోప్ అనేది తెలిసిపోతుంది, మంజిష్ఠ ఫ్లేవర్ అనేది మనకు తెలిసిపోతుంది ఈజీగా. అయిపోయిందండి సోప్ అనేది. ఇప్పుడు మౌల్డ్లో పోసేస్తున్నాను నేను. మీ దగ్గర మౌల్డ్ లేకపోతే కనుక డిస్పోజబుల్ బౌల్స్ ఉంటే కనుక, నార్మల్ ఏదైనా బౌల్స్ ఉంటే కనుక ప్లాస్టిక్వి దాంట్లో పోసుకోవచ్చు. మౌల్డ్కి లైట్గా నేను కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేశాను. సో అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఒక 2-3 అవర్స్ మనం పక్కన పెడితే న్యాచురల్గా ఆరిపోతుంది. అయ్యాక చూపిస్తాను ఎలా అవుతుంది మనకు Manjistha Soap అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడు సోప్ అనేది అయిపోయింది మనకు Manjistha Soap. 3 అవర్స్ వరకు నేను పక్కన పెట్టానండి. అసలు నార్మల్గా మనకు ఇది సోప్ తయారైపోతుంది. ఫ్యాన్ కింద కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి చూడండి, చూసారు కదా, నేను తీసి చూపిస్తాను మీకు. సోప్ Manjistha Soap రెడీ అయిపోయిందండి. ఈజీగా ఇంట్లో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఒకవేళ మంజిష్ఠ పౌడర్ లేదనుకోండి, రా మెటీరియల్ ఉంటే కనుక మీకు పౌడర్ దొరకకపోతే కూడా రా మెటీరియల్తో కూడా మనం ఈ సోప్ అనేది చేసుకోవచ్చు. ఎలా అంటే మీరు ఒక 50 గ్రామ్స్ అలా మంజిష్ఠ రా మెటీరియల్ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోయండి. ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ మునిగే వరకు పోయండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అది మునిగే వరకు వాటర్ పోసి బాగా బాయిల్ చేయండి. ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేయండి. తర్వాత ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకొని మీరు ఏదైతే సోప్ బేస్ తీసుకుంటారో డబుల్ బాయిల్ చేసిన తర్వాత ఈ వాటర్ మనం ఫిల్టర్ చేసిన మంజిష్ఠ వాటర్ని మిక్స్ చేసుకొని కూడా మీరు ఈ సోప్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ పౌడర్ ఉంటే ఈజీగా ఈ ప్రాసెస్లో చేసుకోండి, లేదంటే రా మెటీరియల్ ఉన్నా మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బట్ ఏంటంటే కోకోనట్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి, మనకు మంచి మాయిశ్చరైజర్గా కూడా యూజ్ అవుతుంది. ఏ సీజన్లో అయినా మనం వాడచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్.
మంచి ఫోమింగ్ కూడా వస్తుంది. స్మెల్ అయితే మంజిష్ఠ స్మెల్ అయితే న్యాచురల్గా వస్తుందండి స్మెల్ అనేది. సో మీరు యూస్ చేయండి. మనకు వింటర్ సీజన్లో కూడా ఇప్పుడు మనకు మాయిశ్చరైజర్ని అందిస్తుంది కోకోనట్ ఆయిల్ వేయడం వల్ల. మనకు సమ్మర్లో వాడితే కనుక ట్యాన్ అనేది రాకుండా చేస్తుందండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్ Manjistha Soap. సో ఫ్రెండ్స్ ఇదండి మరి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.